జగమెరిగిన మనిషికి జంజం ఎందుకు అన్నారట. అట్లనే కిరణ్ గారు తెరవని మనిషి అంటూ ఉండడు. రామేశ్వరరావు గారు ఈయన చేయబట్టి నాకు వచ్చిన కష్టాలు నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదండి. ఎందుకనంటే ఇక్కడ పూజ అని ఒక పెద్ద కాంప్లెక్స్ కట్టండి, మా డాక్టర్లు అందరూ పూజకు వస్తామండి, ఇక్కడ యశోద హాస్పిటల్ ఇక్కడ ఏదో హైటెక్లో పనిచేస్తామంటారు. అరే మలక్పేట వాళ్ళు పూజలో కొంటే ఎట్లానండి, నాకు అర్థం కాదు. ఇది పెద్ద కష్టం వచ్చేది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను ఆ మలకపేటలో కూడా ఒకటి పూజ కడితే మాకు కూడా సంతోషంగా ఉంటుందండి. ఇది మిగతా అందరు పెద్దలు, చిన్నలు కూడా, అమ్మాయి చిన్నగా ఉంది కాబట్టి చిన్నోళ్ళు, మా డాక్టర్లు అందరూ కూడా చాలామంది ఉన్నారు వచ్చారు పూజ నుంచి. I'm very very happy. మా ఆర్థోపెడిషియన్స్, మా ఆంకాలజిస్టులు. ఈ ఓరల్ క్యాన్సర్ అనేది టెక్నికల్గా మీరు చూస్తే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ మన ఇండియాలో మెజారిటీ ఉన్నాయండి. అంటే abdominal cancers, head and neck cancers, brain cancers అట్లా మనం చేంజ్ చేసి అట్లా డి డిమార్కేషన్ చేసుకుంటూ పోతే majority are head and neck cancers. మాకు నాలుగు హాస్పిటల్స్లలో ఒక ఐదో ఆరో లీనియర్ యాక్సిలేటర్స్ ఉన్నాయండి. మెజారిటీగా ట్రీట్ చేసేది హెడ్ అండ్ నెక్ క్యాన్సర్లకు ప్లానింగ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, సర్జరీస్ కూడా చేస్తున్నారు, కీమోథెరపీ కూడా ఇస్తున్నారు. వీటి ప్రివెన్షన్ కోసం, అవేర్నెస్ కోసం, అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చదువుకున్న వాళ్ళు మీరు కాదుగా, ప్రెస్ ద్వారా మిగతా జనానికి చెప్పడం అనేది దీని యొక్క ఈ ఆర్గనైజేషన్ యొక్క సదుద్దేశం. Cancer oral cancer awareness run అని పెట్టి యంగ్స్టర్స్కు మనం ఇది నేర్పాలి, దీని యొక్క అవగాహన తెలవాలనేది interest. Oral cancers majority reasons number one ఈ సిగరెట్ స్మోకింగ్ అండి. Cigarette smoking, beedi smoking, gutka smoking. Gutka is number two. Pan Parag, గుట్కాలు ఇవన్నీ మన దేశంలో చాలా ఎక్కువ ఉన్నాయి. సరే, ఇంకా చాలా కారణాలు ఉన్నాయనుకోండి, అన్నిటికీ చెప్పాను ఇది మెడికల్ స్కూల్ కాదు, వేస్ట్ అది. ఒకటే, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి. అంటే హాస్పిటల్ యశోద హాస్పిటల్ ఉందని చెప్పట్లేనండి, జనరల్గా చెప్తున్నా, ఆరోగ్యం మహాభాగ్యం. ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఎవరో ఒక ఆయన వచ్చిండు నా దగ్గరికి, సార్ నాకేం లేదు, మీరు ఏమన్నా చేసి నాకు ఎన్నో పైసలు ఇప్పించి నన్ను సెట్ చేయాలంటే. మంచిది నాయన, ఒక పని చేయరాదు, నీకు రెండు కిడ్నీలు ఉన్నాయి, కిడ్నీ నీకేం కావాలో ఇస్తారు. అబ్బాయి కిడ్నీ ఇస్తే ఇస్తామండి. మరి ఒక కన్ను అయ్యా, ఆ కన్ను ఇయ్యలేము సార్. మరి గింత ఉన్నది కదా నాయా, మనకు భగవంతుడు ఎంతో ఇచ్చిండు, ఇంకొన్ని ఎందుకు అడుక్కోవాలి, కష్టపడి పని చేసుకుంటే ఏది పడితే అది వస్తుంది. అట్లనే ఆరోగ్యంగా ఉన్నదానికి ఉన్నంత వరకు ఆరోగ్యం విలువ తెలియదండి అసలే.
మనం సిక్ అయినప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు నాకు డయాబెటీస్ ఉన్నది, అంతకుముందు ఏ డయాబెటీస్ ఏంది, ఏది పెడితే అది తినొచ్చు అనేది, ఇప్పుడు అట్లా తినేటట్లేదు. అందుకని కొంచెం ఇప్పటి నుంచే కనుక మీరు ఆరోగ్యంగా కొంచెం ఎక్సర్సైజు, కొంచెం ఈ ప్రెషరు ఎట్లయిపోయిందంటే మా డాక్టర్ సాబ్ని చూసి ఇంకో డాక్టర్ ఉరుకుతాడు, ఆ డాక్టర్ని చూసి మా వాళ్ళందరికీ ఒకటే పెద్ద టెన్షన్లు ప్రెషర్లు, ఇదంతా ఎందుకండి? అందరికంటే సంతోషపరుడు ఎవరంటే సంతృప్తి చెందిన మనిషి చాలా సంతోషపరుడు అండి. అందరికంటే మనకు ఉన్నది మనకు చాలు, మనకు సరిపోద్దని అనుకున్నప్పుడు మనంత ధనవంతుడు, మనమంత పెద్ద మనిషి ఎవరు లేరండి. ఉన్నోడు ఎంత ఎక్కువ కావాలి కావాలి ఆశకు అనేది ఒక అంతం లేకుండా పోయింది. దానికి మనం కనుక కొంత మనకు సెట్ చేసుకోగలిగితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అండి.